పెన్న అహోబిళం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చూద్దాం పదండి.
టెంపుల్ ఎంట్రన్స్లో తేరు మండపం, తేరు మండపం దగ్గర వాహనాలను, కొత్త వాహనాలను, పాత వాహనాలు పూజలు చేయించుకుంటారు. ఆలయ చరిత్ర గురించి ప్రధాన అర్చకుల గారిని వివరించమని అడిగితే పర్మిషన్ తీసుకోమన్నారు. పర్మిషన్ తర్వాత స్వామివారి మాటల్లో చరిత్ర గురించి తెలుసుకుందాం.
స్వామి దేవస్థానం పెన్నహోబిలం ప్రధాన అర్చకులైన ఏఎన్ భాస్కరాచార్యులు ఈ క్షేత్ర మహత్యం గురించి తెలపడం ఏమనగా, Andhra Pradesh లో గల 32 దివ్య క్షేత్రాల్లో అహోబిలము, పెన్నహోబిలము చాలా ప్రాముఖ్యత కలిగిన దేవాలయాలు. స్వామివారి మొట్టమొదట ఆవిర్భావం అహోబిల క్షేత్రంలో జరిగింది. ఆవిర్భావం జరిగిన తర్వాత స్వామివారి కుడిపాద ముద్ర ఇక్కడ, ఎడం పాద ముద్ర అహోబిలం క్షేత్రంలో స్వామివారు ఉంచినట్లుగా ఇక్కడ స్వామివారు ఉద్దాలక మహర్షికి దర్శనమిచ్చినట్లుగాను, ఆదిలక్ష్మి అయిన చెంచులక్ష్మి ఇక్కడ స్వామివారు పెళ్లి చేసుకున్నట్లుగాను శాసనాల ద్వారా తెలుస్తున్నది. ఈ ఆలయాన్ని శాలివాహన శకం 1478లో సదాశివదేవరాయలు నిర్మించినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తున్నాయి. స్వామివారి విగ్రహ ప్రతిష్ట 1979లో జరిగింది. అంత పూర్వం నుండి ఇక్కడ స్వామివారి పాదముద్రకే పూజలు జరుగుతుండేది. స్వామివారి పాదముద్ర కింద భాగమున బిలం కలదు. మనం చేసిన అభిషేకం తీర్థంతో ఆ బిలం ద్వారా పోయి పెన్నా నదిలో కలుస్తుంది కాబట్టి ఈ క్షేత్రానికి పెన్నహోబిలం అని ప్రఖ్యాతిగాంచింది.